విశాల్ పేరుకు తమిళ హీరో అయినా తెలుగులోనూ ఆయనకు మంచి మార్కెట్ ఉంది. ఈ క్రమంలోనే ఆయన నటించిన రత్నం సినిమా విడుదలైంది ఇప్పుడు. పైగా దీనికి హరి దర్శకుడు కావడంతో ఆసక్తి మరింత పెరిగింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, రత్నంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. ఇక కథలోకి వెళ్తే ఆంధ్ర తమిళనాడు బోర్డర్స్లోనే ఈ కథ అంతా సాగుతుంది. ఈ క్రమంలోనే చిత్తూరులోనే ఒక కూరగాయల మార్కెట్లో పనిచేసే రత్నం అలియాస్ విశాల్కు చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోతారు. అదే మార్కెట్లో ఉండే పన్నీర్ అలియాస్ సముద్రకని ఒకసారి ప్రాణాలకు తెగించి కాపాడతాడు. ఫలితంగా ఒకరిని చంపి జైలుకు కూడా వెళ్తాడు. దాంతో రత్నాన్ని సొంత కొడుకులా పెంచుకుంటాడు పన్నీర్. ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా రత్నం కోసం ఏదైనా చేస్తుంటాడు. అదే సమయంలో నగరి అమ్మాయి మల్లిక అలియాస్ ప్రియా భవానీ శంకర్ ఓసారి నీట్ పరీక్ష రాసేందుకు చిత్తూరుకు వస్తుంది. ఆమెను చూడగానే రత్నంలో ఏదో తెలియని ఓ భావన కలుగుతుంది. అంతలోనే ఆమెను చంపడానికి చాలా మంది ప్రయత్నిస్తుంటారు. అప్పుడు ఆమెను వాళ్ళ నుంచి కాపాడతాడు రత్నం. అసలు ఎందుకు కాపాడతాడు, మల్లిక అంటే ఎందుకు రత్నంకు అంత ప్రాణం అనే దాని వెనుక అసలు కథ ఉంటుంది. ఈ క్రమంలోనే మల్లికను చంపాలనుకుంటున్నది లింగం బ్రదర్స్ అలియాస్ మురళీ శర్మ, హరీష్ పేరడి అలాగే మరొకరు అని తెలుసుకుంటాడు రత్నం. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు ఎందుకు మల్లికను వాళ్ళు చంపాలనుకుంటున్నారు, రత్నంకు మల్లికతో ఏంటి సంబంధం అనేదే అసలు కథ. హీరోలతో పని లేకుండా డైరెక్టర్స్ బ్రాండ్ మీద చూసే సినిమాలు కొన్ని ఉంటాయి. ఆ రేంజ్ బ్రాండ్ ఉన్న దర్శకుడే హరి. చిన్న పాయింట్ పట్టుకొని స్క్రీన్ ప్లేతో కథను పరిగెత్తించడంలో హరి స్పెషలిస్ట్. సింగం నుంచి మొదలు పెడితే హరి చాలా సినిమాలు అలాగే వచ్చాయి, సక్సెస్ అయ్యాయి కూడా. రత్నం కూడా హరి మార్క్ సినిమానే. కాకపోతే ఇంతకు ముందు సినిమాల్లో ఉన్న చమకులు ఇందులో లేవు. ఎప్పట్లాగే మాస్తో పాటు ఇందులోనూ ఎమోషన్స్కు పెద్దపీట వేశాడు హరి. మొదటి అరగంట దారం తెగిన గాలిపటంలా కథ ఎటేటో వెళ్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా చిత్తూరు, ఆంధ్ర, తమిళనాడు బార్డర్ అంటూ అర్థం కాకుండా సాగుతుంది. అయితే ప్రతి చిన్న సీన్కు ఎక్కడో వచ్చే మరో సీన్తో ముడిపెట్టుకుంటూ స్క్రీన్ ప్లే రాసుకున్నాడు హరి. ఫస్ట్ హాఫ్లో అర్థం కాని చాలా సీన్స్కు సెకండ్ హాఫ్లో ఆన్సర్ దొరుకుతుంది. హీరోయిన్ ఎంట్రీ తర్వాత కథ పూర్తిగా గాడిన పడుతుంది. ఎప్పట్లా రొటీన్ లవ్ ట్రాక్ కాకుండా హీరో హీరోయిన్ మధ్య బాండింగ్ కొత్తగా చూపించడం బాగుంది. హీరోయిన్ను చంపాలనుకునే ఓ బ్యాచ్ తిరగడం, వాళ్ళ నుంచి ఆమెను కాపాడడం, చివర్లో చిన్న ట్విస్ట్. రత్నం సినిమా కథంతా ఇంతే. హరి గత సినిమాల్లో ఉన్న రేసీ స్క్రీన్ ప్లే ఇందులో మిస్ అయింది. స్లో నరేషన్ రత్నంకు మైనస్. యాక్షన్ సీన్స్ అదిరిపోయాయి. కథ రొటీన్గానే సాగుతున్నా విశాల్ చేతికి కత్తి వచ్చినప్పుడు మాత్రం విజువల్స్ బాగా పడతాయి. ఆ మాస్ మ్యాజిక్ అయితే చేసి చూపించాడు హరి. సెకండ్ హాఫ్లోనూ మాస్కు నచ్చే అంశాలు చాలానే ఉన్నాయి.
విశాల్కు ఈ క్యారెక్టర్ కొట్టిన పిండి. ఎప్పటి నుంచో ఈ తరహా పాత్రలు చేస్తూనే ఉన్నాడు ఆయన. మరోసారి హరితో అలాంటి క్యారెక్టర్ చేశాడు విశాల్. ఇక హీరోయిన్ ప్రియా భవానీ శంకర్ యాక్టింగ్ బాగుంది. సినిమా కథ అంతా ఆమె చుట్టూనే తిరుగుతుంది. మరో కీలక పాత్రలో సముద్రకని నటన బాగుంది. విలన్స్గా మురళీ శర్మ, హరీష్ పేరడి ఓకే. యోగిబాబు కామెడీ సినిమాకు పెద్ద రిలీఫ్. మిగిలిన వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారు. వీళ్లకు తోడు రత్నం సినిమాకు మేజర్ ప్లస్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. అలాగే డబ్బింగ్ అయినా పాటలు ఆకట్టుకుంటాయి. చెబుతావా పాట సాహిత్యపరంగానూ బాగుంది. ఓవరాల్గా Ratnam Hari mark action drama, mass audience కోసం మాత్రమే.